లోతైన సముద్రపు గర్భంలో నీటి తరంగాలు మృదువుగా ప్రవహిస్తున్నాయి. అకస్మాత్తుగా ఓ ఆహ్లాదకరమైన, రహస్యమైన సంగీత శబ్దం వినిపిస్తుంది తిమింగలం రూపములో డాక్టర్ లినాకు. సముద్రం నీలిమయంగా మెరిసిపోతుంది. లినా తన సబ్మెర్సిబుల్లో లోతుగా ప్రయాణిస్తూ ఓ అద్భుతమైన తిమింగలాన్ని గమనిస్తుంది. అది తేలియాడుతూ సంగీత తరంగాలను విడుదల చేస్తోంది. అత్యాధునిక ల్యాబ్లో పరిశీలన చేస్తూ తిమింగలపు పాటలు ఓ పురాతన భూగర్భ ద్వారాన్ని తెరవగలవని లినా అర్థం చేసుకుంటుంది. లినా ఆ సంకేతాలు భూమికి చెందినవి కాదని గ్రహిస్తుంది. తిమింగలాన్ని అనుసరించి ఓ రహస్య సముద్ర గుహను కనుగొంటుంది. అక్కడ అనేక శతాబ్దాల నాటి ఉనికిని సూచించే గోడ చిత్రాలు కనిపిస్తాయి. ఓ పెద్ద సముద్రగర్భ అటవిని కనుగొంటుంది. గుహలో ఓ గొప్ప శక్తి దాగి ఉందని ఆమె గ్రహిస్తుంది. కానీ ద్వారం ఇంకా మూసే ఉంటుంది. లినా తన అధునాతన డైవింగ్ సూట్ను ధరిస్తూ ద్వారం వద్ద ఓ భూతల అంతర్జాలం కనుగొంటుంది. ఆధునిక సబ్మెర్సిబుల్తో లోతైన ప్రాంతానికి చేరుకొని లినా ఓ అపూర్వ శబ్ద తరంగాలతో నిండిన విశ్వాన్ని గమనిస్తుంది. అక్కడ అపారమైన శక్తితో ప్రకాశించే రహస్య చిహ్నాలు కనిపిస్తాయి. ద్వారం ఎదురుగా నిలిచి లినా చేతిని చిహ్నాలపై ఉంచుతుంది. ద్వారం ప్రకాశిస్తూ ఓ కొత్త మార్గాన్ని తెరుస్తుంది. తిమింగలం సంగీతంతో ఓ ప్రతిస్పందనను ప్రారంభిస్తుంది. లినా ద్వారాన్ని దాటి ఓ ఆకర్షణీయమైన సముద్రలోకాన్ని చూస్తుంది. అక్కడ జీవులు తమ భాషను సంగీతంగా అభివ్యక్తం చేస్తాయి. ద్వారం ఓ వెలుగు రేఖను వెదజల్లుతూ మరో లోకాన్ని చూపిస్తుంది. ఈ కొత్త లోకంలో సంగీత తరంగాలు కాలం, స్థలాన్ని ప్రభావితం చేస్తాయని లినా గ్రహిస్తుంది. లినా ద్వారాన్ని దాటుతూనే ఆమె చుట్టూ సముద్రం మారుతుంది. తిమింగలం చివరి గీతాన్ని ఆలపించగా సముద్ర ద్వారం మూసుకుంటుంది. లినా కొత్త మార్గాన్ని అవగాహన చేసుకుంటూ భూమికి తిరిగి వెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఆమె ఓ భారీ సముద్ర నగరాన్ని చూస్తుంది.